హలో అందరికీ నమస్కారం. ఈరోజు పనీర్ బిర్యానీ తయారీ. ముందుగా నేను పనీర్ ముక్కల్ని వేయించి పెట్టుకున్నాను. తర్వాత ఒక లోకి ఆయిల్ వేసి ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటో కూడా కట్ చేసి వేసుకొని అది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగుని యాడ్ చేసుకొని పెరుగు కూడా అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న పనీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మసాలాలన్నీ కూడా బాగా పట్టేటట్లుగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేడయ్యాక అందులోకి స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 చిన్నగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ కూడా వేసి ఉప్పు తగినంత వేసి అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి దాన్ని అంతా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ మసిలేలోపు ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పనీర్ ముక్కల్ని తీసి మనం బిర్యానీ గిన్నె ఎందులో అయితే వేయాలనుకున్నామో అందులో అంతా సెట్ చేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మసిలాయి కదా, ఇప్పుడు ఇందులో నుంచి నిమ్మకాయ ముక్కల్ని తీసేసి అందులో రైస్ వేసాము కదా, రైస్ వేసే వీడియో అయితే నాకు మిస్ అయింది. ఒక 70% అలా కుక్ అయిన తర్వాత తీసి పనీర్ ముక్కల మీద వేయాలి. మళ్ళీ ఇప్పుడు ఒక 80% అయిన తర్వాత తీసి మిగతా అన్నం మొత్తం కూడా పనీర్ ముక్కల మీద వేసేసి దాని మీద నుంచి కొద్దిగా కుంకుమ పువ్వు వాటర్ ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేయాలి. ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇంకొక 3 మినిట్స్ బరువు పెట్టేసి ఆ దమ్ అన్నది బయటికి రాకుండా ఇంకొక 3 మినిట్స్ అలాగే బాయిల్ అవనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి మనం దీన్ని చెక్ చేసుకోవాలి. కింద ఏమైనా అడుగంటిందా లేదా సెట్ అయిందా. ఇలా ఒక గరిటె తీసుకొని ఇలా మధ్యలో దాన్ని కిందికి నొక్కామంటే ఏమైతే నాకు అంటుకోలేదు. ఇప్పుడైతే నాకు బిర్యానీ రెడీ అయింది. దీన్ని ఒక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇద్దాం. ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత నాకైతే బిర్యానీ ఇలా వచ్చిందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.